ముందుగా ఈరోజు భోగి శుభాకాంక్షలు చెప్పవలసింది యావత్తు ప్రజానీకానికి. సంక్రాంతి అంటే ఏంటనేది కొద్దిగా నాకు కూడా తెలుసు అనేది కాకుండా, తెలిసింది ఒకరికొకళ్ళం చెప్పుకోవటం కొంత తెలవని వాళ్ళకి తెలిసిద్దనే భావంతోనే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా భోగి అనేది ఏంటంటే, భోగి రోజు చేసేది మనలో ఉన్న అహంకారాన్ని వదిలేసి, మనలో ఉన్న చెడు ఆలోచనల్ని వదిలేసి, మన ఇంట్లో ఉన్న చెడు వస్తువుల్ని భోగి మంటలుగా మార్చి మనం తెల్లవారుజామున మూడింటికి లేచి సాంప్రదాయబద్ధంగా స్నానాలు చేసి మంచిగా మనలో ఉన్న ఆలోచనలు, చెడు ఆలోచనలు, చెడు వస్తువులు బయటేసి భోగి మంటలుగా మార్చి మంచిగా కొత్త ఆలోచనలు, ఆశయాలు, మంచి సాంప్రదాయాల్ని పాటించడం కోసం భోగి మంటలు వేసి చెగ చెగకి కూకోవటం అదొక భోగి పండగగా అది ఈరోజు జరుగుతుంది. ఇది కనుమ రోజు. ఆ రోజు ఏంటి, సంక్రాంతి రోజు. సరే, ఇప్పుడు భోగికి ఏంటనేది చెప్పుకుందాం. మరి సంక్రాంతి రోజు మనకి వ్యవసాయ కూలీలకు కానీ రైతులకు కానీ అన్ని విధాల్లో ఈ పంటలు చేతికొచ్చి కొద్దిగా డబ్బులు చేతిలో కొంచెం సరిపడ మెసులుతాయి కాబట్టి కొంచెం హడావుడిగా ఏదో వస్తువులు ఇంట్లోకి సామాగ్రి సంక్రాంతికి ఏమేమి కావాలో అన్నీ సమకూర్చుకొని ఉంటారు, రెడీలో ఉంటారు. ఇక కనుమ రోజు ఆ రోజు ఏంటంటే సిరి పంటల్ని కనుమ రోజు ఇంట్లో ఉన్న ఈ పాడి గేదెలు కానీ, పశువులు కానీ, అరకదున్నుట ఎడ్లు కానీ వాటిని సాంప్రదాయంగా ఆ చెరువుకి తోలకపోయి మంచిగా వాటిని శుభ్రంగా కడుక్కొని బొక్క జల్లుకొని ఎడ్లని బసవల్ని మంచిగా అలంకరించుకొని పూజలు చేసుకొని వాటిని ఇంట్లో మంచి అలంకారపరిచి వాటి అందు వాటికి ఎడ్లకి ఆవులకి పూజలు చేసుకొని ఇంట్లో ఇక ఆ రోజు ఇక కావాల్సిన వంటకాలు వండుకొని చేసే రోజు కనుమ రోజు. అందుకనే నేను అనేది, నేను ఈ యావత్తు ఈ ఇంకా మంచిగా మహిళలకి ముగ్గులు పోటీలు, యువతకి కబడ్డీ, క్రికెట్టు ఇలాంటి ఎన్నో ప్రోగ్రాంలని చేసుకొని బెల్లం గోడ ఇవన్నీ కూడా సాంప్రదాయంగా వచ్చే ఆటలు కాబట్టి పురాతనం నుంచి ఈ ముందుగా మహిళలకి పోటీ నిర్వహించేది అప్పట్లో ఎక్కువగా ముగ్గులకి ఇచ్చేది ప్రాధాన్యత. మరి వారికి సరిపడా విస్తీర్ణాన్ని ఏర్పరచుకొని ఒక వేదికగా ఇది చేసుకొని పల్లెటూరులో మంచి గమ్మత్తుగా కొన్ని కొన్ని చోట్ల సరే కోడి పందాలు అవి వేసుకొని వచ్చే ఆనవాయితీ. కాకపోతే ఇప్పుడు పండగని నేను చెప్పేది పండగని పండగలాగా చేద్దాం, కానీ కలుషితం చే చేయొద్దు. ఇదేదో పండగ వచ్చిందని యువత మత్తు పదార్థాలకు అలవాటై మత్తే పండగ అంటే అనేది చేసుకొని వాటిని యువత ఆ ఓ ఆ ఏపు నుంచి ఆ ఏపు చూడకుండా మత్తు వాడకుండా కుటుంబం వైపు చేసుకున్న భార్య పిల్లల వైపు గట్రా చూసి చేసే పనులని ఏ పని చేస్తే మనకి మంచిగా ఉంటుంది, కుటుంబానికి మంచిగా ఉంటుంది అనే ఆలోచన చూసే ఊరికి, మన కన్న తల్లిదండ్రులకి, మనల్ని నమ్మి వచ్చిన భార్య పిల్లలకు మరి మంచి చేయాలి అనే ఆలోచన ఉండాలంటే మత్తు పానీయాన్ని వదిలేయాలి. మెయిన్ యువత యువత బాగా చెడు వ్యసనాలకి బానిస అయిపోతారు. దయచేసి బానిస కావద్దు. సరే, అదేవిధంగా నేను జేవిడి తరపు నుంచి జే విలాసిని డెవలపర్సన్ డాక్టర్ కుంచపు రాంబాబు గారి యొక్క ఆశీస్సులతోని నేను ఈ కంపెనీలో ఒక డైరెక్టరు. నా పేరు పగడాల అనంత రాములు. ఓకే.